రాఘవాపురం నందు బీసీడబ్ల్యూ ఆధ్వర్యంలో యూనియన్ వర్కర్స్ జెండా ఎగరవేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఒగ్గు సైదులు ఆధ్వర్యంలో రాఘవాపురం యూనియన్ అధ్యక్షులు కొరదల పెద్ద వెంకన్న, ఉపాధ్యక్షులు వెంకటేష్, సభ్యులు కోడిపల్లి రవి, స్థిరపంగి సైదులు, కొరుపెల్లి పేరయ్య, కొరిపెల్లి వెంకన్న, ఒగ్గు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కూడా మా ట్రూపర్లు కూడా అట్లే అంటారు. ఇక తీసుకురా అంటే ఇక అయిపోయినా కడిచిపోతాం, ఏదో ఒకటి తాగిరు ఇక. అదేలే.
గ్రామం రాఘపురం, మండలం మోతే, జిల్లా నల్గొండ. ఈరోజు మేడే కార్యక్రమం జరుపుకోవటం మా యొక్క కార్మికుల పండుగ కాబట్టి సంతోషంగా జరుపుకుంటున్నాం. కానీ మాకు రాష్ట్రం నుంచి మా యొక్క నిధులు మాత్రం రావటం లేదు. మా కార్మిక శాఖ మంత్రి అయినా కానీ ఇంతకుముందు అధికార పార్టీ మల్లారెడ్డి గారు ఉన్నారు, వారి నుంచి కూడా మాకు ఏం లబ్ధి పొందలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి అయినా మాకు కార్మిక శాఖ ఇంకెవరనేది నిర్ణయించలేదు. వచ్చినాక కూడా మాకు మా కార్మిక శాఖ నుంచి మాకు వచ్చే నిధుల్ని మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. కోట్ల రూపాయలు అలా మా నిధి నుంచి ఉన్నా కానీ మాకు ఒక్క రూపాయి ఖర్చు చేయటం లేదు. ఈ ప్రభుత్వాన్ని జర మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా కార్మికులను ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు, మమ్మల్ని గుర్తించలేదు ఇంతవరకు కూడా. ఇప్పుడైనా కానీ ఉన్న ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.